మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో టెట్కమ్ టీఆర్టీలో వచ్చినటువంటి సైకాలజీ నుండి ఇంపార్టెంట్ బిట్లను ర్యాపిడ్ రివిజన్గా తక్కువ సమయంలో ఎక్కువ బిట్లు కవర్ చేసే విధంగా ఉంటుందండి. వీలైతే లైక్ చేయండి. టాపిక్లకు వెళ్ళిపోదామండి. కౌమార దశ దీనికోసం అన్వేషించే కాలము. ఆన్సర్ గుర్తింపు. నెక్స్ట్ అండి, నమ్మబలుకుతూ పగటి కలలు కంటూ ఉండే స్థితిలో పిల్లలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ, తమకు తాము సృష్టించుకున్న ప్రపంచంలో జీవిస్తారు. నెక్స్ట్ అండి, వ్యక్తిత్వం అత్యంత ప్రస్ఫుటమయ్యే దశ ఏది? ఆన్సర్ శైశవము. బాలబాలికలు ఈ దశ చివరిలో ఉద్వేగ పరిపక్వతను సాధిస్తారని చెప్పవచ్చు. ఆన్సర్ కౌమార దశ చివరిలో ఉద్వేగ పరిపక్వతను సాధిస్తారు. నెక్స్ట్ అండి, దీని వికాసములో పరిణితి మరియు అభ్యాసం కలిసి పనిచేస్తాయి. ఆన్సర్ కండర నియంత్రణ. కండర నియంత్రణ. నెక్స్ట్ అండి, శారీరక వికాసం ఈ దశలో నెమ్మదిగా జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ వన్, పూర్వ బాల్య దశలో శారీరక వికాసం అనేది చాలా నెమ్మదిగా జరుగుతుంది. నెక్స్ట్ అండి, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ గార్డినర్. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం గార్డినర్. నెక్స్ట్ అండి, ఒక పిల్లవాని యొక్క ఐక్యూ గణన నూట ముప్పై ప్లస్ అయినప్పుడు అతడు ఈ వర్గానికి చెందినవాడు. ఆన్సర్ ఆప్షన్ వన్, అత్యధిక ప్రజ్ఞావంతుడికి చెందినవాడు. నెక్స్ట్ అండి, చిత్రాలను చూపించడం అనేది పిల్లల్లో ఈ ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఆన్సర్ విచారణ, అంటే విచారించడం, అంటే ఇన్వెస్టిగేషన్ అనమాట. ఓకేనండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ పక్షపాత ప్రవర్తన వ్యక్తీకరణను ఇలా అంటారు. పక్షపాత ప్రవర్తన వ్యక్తీకరణను వివక్షత అంటారు. నెక్స్ట్ అండి, ఉద్దీపన ప్రతిస్పందనల సంబంధాల అధ్యయనాన్ని ఏమంటాము? ఉద్దీపన ప్రతిస్పందనల సంబంధాల అధ్యయనాన్ని శాస్త్రీయ నిబంధనం అని కూడా అంటారండి. నెక్స్ట్ అండి, ఒక వ్యక్తి ముక్కు ద్వారా శబ్దం చేస్తూ గొంతు నొప్పి వలన దగ్గలేకపోతున్నాడు. అతని శబ్దం పిల్లల్లో భయాన్ని రేకెత్తించుటకు గల కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, ఉద్దీపన సాధారణీకరణం. నెక్స్ట్ అండి, శరీరంలోని ఒక ప్రత్యేక భాగం యొక్క సాధారణ ప్రమేయంతో ఒక ఉద్దీపనకు సంక్షిప్త అప్రయత్న ప్రతిచర్యనే ఆన్సర్ టూ అసంకల్పిత అసంకల్పిత చర్య అని కూడా పిలుస్తుంటారు. ప్రత్యేకంగా బాధాకర సంఘటనలకు దారితీసే పాత అనుభవాలకు సంబంధించినటువంటి స్మృతి క్షయాన్ని మనం ఏమంటాము? ఆన్సర్ ఆప్షన్ టూ తిరోగమన విస్మృతి అని కూడా అంటుంటామండి. నెక్స్ట్, స్వల్పకాలిక స్మృతి అనేది ఒక ఆన్సర్ తాత్కాలిక నిల్వ. తాత్కాలిక నిల్వ. నెక్స్ట్ అండి, అభ్యసన చేయాలని ఉద్దేశం లేకుండానే పొందే జ్ఞానాన్ని మనం ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ సంఘటన అభ్యసనం అని కూడా పిలుస్తుంటారండి. నెక్స్ట్ అండి, విజయవంతమైనటువంటి స్మృతి యొక్క అత్యంత ప్రా ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రేరణ. ప్రే విద్యార్థుల యొక్క అహాన్ని బలపరచాలనుకునే ఉపాధ్యాయుడు ఆచరించవలసినటువంటి సూత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ వాస్తవికత. వాస్తవికత. నెక్స్ట్ అండి, ప్రవర్తన యొక్క అనేక అంశాల ప్రమేయంతో తమ కోరికలను సంతృప్తిపరిచే నిరంతర ప్రక్రియను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ సర్దుబాటు. సర్దుబాటు. నెక్స్ట్ పెట్టండి, తరగతిలోని ఒక విద్యార్థి వికాస పూర్వపు దశకు సంబంధించినటువంటి లక్షణాల యొక్క ప్రతిస్పందనలను అనుసరించిన అది? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రతిగమనం. ప్రతిగమనం అంటారు. నెక్స్ట్ అండి, పరిపక్వత మరియు అనుభవాలు ఫలితముగా ఏర్పడు మార్పుల యొక్క పురోగమన శ్రేణిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్ వికాసము. వికాసము. అభ్యసనం అనేది ఒక సాంఘికీకరణ ప్రక్రియగా విశ్వసించే ఉపాధ్యాయుడు క్రింది అభ్యసన రకాన్ని తప్పక అనుసరించవలసి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ సామూహిక అభ్యసనం. సామూహిక అభ్యసనం. ఈ చరాన్ని నియంత్రించనట్లయితే ఈ చరాన్ని నియంత్రించినట్లయితే ప్రయోగ ఫలితానికి వస్తునిష్టత ఉండదు. ఆన్సర్ జోక్య చరము. జోక్య చరము. నెక్స్ట్ అండి, అన్ని రకాల ప్రవర్తనలకు ప్రేరణే మూలాధారం అని నిర్వచించిన వారు ఎవరు? Answer option three Woodworth. Woodworth. Next next bit అండి, వ్యక్తిత్వం అభివృద్ధి చెందే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ శైశవ దశ. వ్యక్తిత్వం అభివృద్ధి చెందే దశ శైశవ దశ. నెక్స్ట్ అండి, ప్రారంభం ప్రారంభంలో వస్తువులపై శ్రద్ధ చూపని లేదా పట్టించుకొనని పిల్లవాడు ప్రస్తుతం వాటి వివరాలు గమనించడం ప్రారంభించాడు. పియాజే ప్రకారం పిల్లవాని యొక్క దశ ఏటి? ఆన్సర్ ఆప్షన్ వన్ పూర్వ ప్రచాలక దశ.
నెక్స్ట్ అండి, ఉపాధ్యాయుని మార్గదర్శకత్వంలో తన సొంత అనుభూతులు, ఉద్వేగాలు వాటి మధ్య విచక్షణను ఉపయోగించడం తెలుసుకొని ఆ సమాచారాన్ని తన సొంత క్రియలకు నిర్దేశించుకునే ప్రజ్ఞను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ వ్యక్తంతర్గత ప్రజ్ఞ అని కూడా అంటుంటారు. ఎక్కువ సందర్భాలలో స్వల్పకాలిక స్మృతిలో సమాచారం నిల్వ ఉండే సమయం సుమారుగా? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఇరవై నుండి ముప్పై సెకండ్లు. హెన్రీ ముర్రే అభివృద్ధిపరిచినది ఏమిటి? ఆన్సర్ ఇతివృత్త గ్రాహిక నక్షను హెన్రీ ముర్రే రూపొందించారు, అభివృద్ధిపరిచారు. నెక్స్ట్ అండి, ఏ వాస్తవిక వయసులోనైనా ఒక సగటు బాలుని నిష్పాదన, ఆ నిష్పాదననే మానసిక వయస్సు అని కూడా అంటారండి. ఏ వాస్తవిక వయసులోనైనా ఒక సగటు బాలుని నిష్పాదననే మానసిక వయస్సు అని కూడా అంటుంటారు. శిశువుకు మొట్టమొదటి ఏర్పడే ఉద్వేగం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉత్తేజం. ఉత్తేజం. నెక్స్ట్ అండి, ఒక పరీక్ష దేనిని మాపనం చేయాలో దానినే మాపనం చేస్తే అది కలిగి ఉండే లక్షణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ సప్రమాణత. సప్రమాణత. పావ్లోవియన్ పద్ధతిలో మొట మొదటి సోపానమైనటువంటి నూతన ఉద్దీపన ఈ విధంగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తటస్థమైందిగా. పావ్లోవియన్ పద్ధతిలో మొదటి సోపానమైనటువంటి నూతన ఉద్దీపన తటస్థమైందిగా ఉంటుందండి. నెక్స్ట్ అండి, నిర్నిబంధిత ఉద్దీపన లేకుండా నిబంధిత ఉద్దీపన క్రమం తప్పకుండా ప్రయోగిస్తే నిబంధిత ఉద్దీపన తన సామర్థ్యాన్ని పోగొట్టుకొనినా అది? ఆన్సర్ విరమణము అని కూడా అంటారండి. దానినే విరమ విరమణకి దారితీస్తుందండి. నెక్స్ట్, విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనను అభివృద్ధి చేయుటకు ఇటువంటి ఆలోచనలు వెలుగు చూసేటట్లు ఉపాధ్యాయుడు విద్యార్థులను ప్రోత్సహించవలెను. సృజనాత్మకత ఆలోచన పెంపొందే విధంగా ఉపాధ్యాయుడు ఎటువంటి ఎలాగా ప్రోత్సహించాలి? సో నూతనత్వం నూతనత్వాన్ని విద్యార్థుల్లో అభివృద్ధి చేసేలాగా ప్రయత్నించాలండి. నెక్స్ట్ అండి, ఒక విద్యార్థిని ఏకముఖ ఆలోచన చేయుటకు ప్రోత్సహించిన అతడు లేదా ఆమె చూపు పరిష్కారాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ టూ ఒకటేనండి. ఏక అంటే ఒక. నెక్స్ట్ పెట్టండి, ఇది విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్ష. విద్యా విషయక సహజ సామర్థ్య పరీక్ష పరీక్ష. Answer option two metropolitan readiness test. Next, పిల్లలు ఈ వయస్సు నుండి రంగుల భేదాన్ని గుర్తించడం ప్రారంభిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ రెండు నెలల నుండి రంగుల మధ్య విభేదాన్ని గుర్తించడం ప్రారంభమైతే చేస్తారండి. రూపాంతరం మరియు ఎంపిక ప్రక్రియ ఎలా పిలువబడుతుంది?
ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మనుగడ కోసం పోరాటం. రూపాంతరం మరియు ఎంపిక ప్రక్రియ ఎలా పిలువబడుతుందంటే మనుగడ కోసం పోరాటం. మరి ఈ వీడియోలో చివరి బిట్టండి. శారీరక ప్రేరణ మరియు బహిరంగ ప్రవర్తనను ప్రేరేపించే ఒక క్లిష్టమైనటువంటి మానసిక స్థితిని ఏమంటారో తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Me Hari signing out.